నా పేరు దీసరి గంగరాజ్ అండి, అనంతగిరి జెడ్పీటీ సభ్యుడిని. ఈరోజు హుకుంపేట మండలం మజ్జివలస గ్రామంలో ఈరోజు గ్రామ సభ కోసమని ప్రజలందరూ వచ్చారు. గ్రామ సభ జరిగింది. అలాగే ఈ గ్రామ సభ సాక్షాత్తుగా ఈరోజు వందల నుండి వేల మంది గిరిజన ప్రజానీకం ఇక్కడ కథలు వచ్చి దానికి బాక్సైట్ హైడ్రో పవర్ ప్రాజెక్టుకు వ్యతిరేకంగా ఈరోజు తీర్మానం చేయడం జరిగింది. ఈరోజు చూస్తున్నాం బూర్జా బూర్జా పంచాయతీ మజ్జివలస గ్రామం ఆనుకొని చుట్టుపక్కల గ్రామాలతో పాటు అటు అనంతగిరి మండలం వేంగడ పంచాయతీ, వాలస్ పంచాయతీ, ఇటు అరకువెల్లి మండలం సంబంధించి బస్కి పంచాయతీ, ఈ పంచాయతీ మూడు మండలాల గ్రామాలు ఈరోజు జల సమాధి అవ్వడానికి ఇక్కడ రెడీగా ఉన్నాయి. కాబట్టి దేన్ని వ్యతిరేకిస్తున్నాం. మేము ప్రజాప్రతినిధిగా గత జరిగినటువంటి జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలోనే వ్యతిరేక తీర్మానం చేసాం. ఇవా రద్దు చేయాలని యాభై ఒకటి జీవో ఏదైతే తీసుకొచ్చి అంటే ప్రాజెక్ట్ నిర్ నిర్మాణంతో పాటు అనుమతులన్నీ రద్దు చేయాలని మేము ఆ రోజు డిమాండ్ చేయడంతో ఈరోజు అటువైపు రెండు ప్రాజెక్టులు కురుకుట్టి, కర్రివలస రద్దు చేశారు. అదే తరహాలో ఇక్కడ కూడా రద్దు చేయమని ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మేము అడుగుతున్నాం. ఎందుకంటే గిరిజన ప్రాంతం మరో జనం అంటుంటే గిరిజన ప్రాంతంలో పుట్టడం అంటే గిరిజనుల్ని నాశనం చేసి ఇక్కడ పుట్టడం కాదు, గిరిజనులు ఉన్నటువంటి హక్కులు చట్టాలు కాపాడుకొని ఇంకో జన్మంటూ ఉంటే ఇక్కడ పుట్టి ఈరోజు గిరిజనులకు సేవ చేయమని అడుగుతున్నాం. అంతేగాని ఇక్కడ నాశనం చేసి అదాని అంబానీకి లేకపోతే నవయుగ కంపెనీలకి ఇక్కడ దారదత్తం చేసి ఇక్కడ పుట్టడం కాదు. అందుకనే మేము కోరుతున్నాం. ఈరోజు గ్రామ సభ జరిగింది, రేపు మండల పరిషత్ సర్వసభ్య సమావేశంలో కూడా అంటే తీర్మానం చేస్తాం. అలాగే పాలకవర్గంలో కూడా తీర్మానం చేస్తాం. ఈ తీర్మానాన్ని కింద పీస స్థాయి నుండి మొత్తం జిల్లా పరిషత్ వరకు మేము గ్రామ సభ తీర్మానం చేసి పెడతాం. ప్రభుత్వం ఖచ్చితంగా దీన్ని పరిగణలో తీసుకొని రద్దు చేయాల్సిన బాధ్యత ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. కాబట్టి ఎప్పుడు మాట్లాడితే అదాని నవయుగ కంపెనీలకే ఈరోజు మాట్లాడి మా భూములు మా ఆస్తులు అప్పచెప్పడం కాదు. దొడ్డిదారిన వచ్చి ఈ రకంగా చొరబడితే మేము చూస్తూ ఊరుకోము, తరిమి కొడతాం. ఇప్పుడు మాకు ఈ ఆగస్టు నెలలో అయితే జొన్న దొడ్లు ఉన్నాయి. జొన్న దొడ్డిలో ఏ దొంగ దూరినా సౌండ్ వస్తే చుట్టూ కాసి తరిమి తరిమి కొడతాం. అదే తరహాలో ఈ నవయుగ కంపెనీ కానీ అదాని కంపెనీ కానీ తరిమి తరిమి కొడతాం. ఎవరు వస్తారో అప్పుడు చూస్తాం. ఎందుకంటే మాకు ఇక్కడ జిల్లాకి బాసు, మా ప్రాంతానికి బాసు కలెక్టర్ గారు. అటువంటి కలెక్టర్ గారు ఈరోజు మా చట్టాలు హక్కులు అన్యాక్రాంతం అవుతున్నాయి. దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత, రక్షించుకోవాల్సిన బాధ్యత కలెక్టర్ గారిది. కాబట్టి కలెక్టర్ గారు ఈ విషయాన్ని ప్రభుత్వానికి నివేదిక ఇచ్చి వ్యతిరేకిస్తున్నారు. వాళ్ళకి ఇక్కడ పచ్చటి పంట పొలాలు ఉన్నాయి, ఇక్కడ వాణిజ్య పంటలు, ఇక్కడ కాఫీ ఉంది, పసుపు ఉంది, లేకపోతే ఇక్కడ మిరియాలు ఉంది. వాణిజ్య పంటలతో సహజ పంటలు ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో వరి కానీ సోళ్ళు పప్పు దినుసులు పండించుకొని స్వచ్ఛందంగా ఇక్కడ ప్రజలందరూ బతుకుతున్నారు. అటువంటి ప్రాంతాన్ని ముంపుకి గురి చేసి ఈ జీవన అంటే గిరిజన జీవ జీవితాలతో ఆడుకుంటే చూస్తూ ఊరుకోము. గిరిజన ప్రజాప్రతినిధిగా ఎటువంటి పరిస్థితులైనా వేదికలు, ప్రభుత్వ వేదికలను పోరాటం చేస్తాను. ఖచ్చితంగా తీర్మానం చేయించి ఇది రద్దు అయ్యే వరకు పోరాడతామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను.